అన్నయ్య గారు, నాకు వివాహం అయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు మరియు నాకు ఒక తమ్ముడు. మాకు అమ్మా నాన్న లేరు. నేను మా తమ్ముడిని చాలా ప్రేమగా చూసుకున్నాను అన్నయ్య. కానీ ఆ తమ్ముడే నా భార్యతో సహజీవనం చేయటం మొదలుపెట్టాడు అన్నయ్య. ఆ విషయంలో కొన్నాళ్ళు నాకు తెలిసింది. అయినా మొదటి తప్పుగా క్రీస్తు ప్రేమను బట్టి వారిద్దరిని క్షమించానన్నయ్య. తమ్ముడికి కూడా పెళ్ళయింది అన్నయ్య. అయినా కానీ నేను బయటికి వెళ్ళటం, వారు కలుసుకోవటం ఇలా జరుగుతుందని ఇది తెలిసినప్పుడు అయినా వారిద్దరిని క్షమించానన్నయ్య. మరలా మరలా వారు అలా చేస్తుంటే చూస్తూ తట్టుకోలేకపోతున్నానని. ఏం చేయాలో తెలియటం లేదు. ఎవరిని ఉంచుకోవాలో ఎవరిని కోల్పోవాలో అసలు ఏమీ తెలియటం లేదని. అయినా రాత్రి నిద్ర లేకుండా ఏడుస్తున్నాను. మానసికంగా చాలా వేదనకు గురవుతున్నాను అన్నయ్య. భార్యను గట్టిగా అడుగుతుంటే నేను చనిపోతాను, నన్ను చంపేయండి అని ఆమె అంటుంది. నేనేం చేయాలో నాకు బైబిల్ ప్రకారంగా మీరు చెప్తారని ఆశిస్తున్నాను అన్నయ్య. దయచేసి ఈ విధంగా అడిగినందుకు నన్ను క్షమించండి అన్నయ్య. కానీ మీరు చెబుతున్న సమాధానాలు విని మిమ్మల్ని ఇలా అడగాలనిపించింది అన్నయ్య. తప్పుగా మాట్లాడితే క్షమించమని కోరుతున్నాను. ఏం తప్పు కాదు నాన్న ప్రకాష్, don't worry. ఏదైనా వాళ్ళు చేసేది పొరపాటు బైబిల్ ప్రకారంగా. ఒక తమ్ముడై ఉండి తల్లిగా భావించవలసిన నీ భార్యను ఆయన ఆమెతో సహజీవనం చేయడం, అది పెళ్ళైన వ్యక్తి. అలాగని ఆయనకి పెళ్లి కాలేదంటే, అలాగని పెళ్లి కానంత మాత్రాన అన్న భార్యతో ఉండటం కాదు. ఎప్పుడూ అన్న భార్యని, పొరుగువారి భార్యను కోరుకోవటం అది అన్యాయం, తప్పు. అందులో కళ్ళ ముందు భర్త ఉంటున్నప్పుడు ఏమండి నిజంగా సహించగలుగుతున్నావు అంటే నీ సహనం గొప్పది. క్రీస్తు ప్రేమను బట్టి క్షమించానంటున్నావు, నీది చాలా గొప్ప మనసు ఆ విషయంలో. ఏదైనా బైబిల్ ఒకటి చెప్పింది నాన్న, నువ్వు క్షమించాలి ఎప్పుడంటే వాళ్ళు మార్పు వచ్చినప్పుడు. వాళ్ళు మార్పు రాకుండా నువ్వు క్షమించుకుంటూ ఉంటే ఏం చేస్తారు ఇంకా? నా భర్త ఒప్పుకున్నాడులే అని చెప్పి వాళ్ళు చేసిన తప్పునే కొనసాగిస్తూ ఉంటారు. దాన్ని బైబిల్ ఎలా సమర్థిస్తుంది? బైబిల్ ఒప్పుకుంటుందా? లేవ్యాకాండంలో ఏం చెప్పాడో తెలుసా దేవుడు? బంధాలను గురించి మాట్లాడుతూ ఏం మాట్లాడాడు చూడండి. లేవ్యాకాండం 18వ అధ్యాయం 16 వచనం చదవండి ఒకసారి. లేవ్యాకాండం 18వ అధ్యాయం 16 వచనం చూడండి.
నీ సహోదరుని భార్య మానము
నీ సహోదరుని భార్య మానచ్ఛాదాన్ని తీయొద్దు, అది నీ సహోదరుని మానం. అంటే మీ ఇద్దరు అన్నదమ్ములు ఒకే తల్లి గర్భాన్న రక్తాన్ని పంచుకు పుట్టిన వాళ్ళు. అలాంటిది ఏకదేహం. ఏమండి, ఇతరులతో మీరు కలుస్తున్నారు అంటే వాళ్ళతో ఏకదేహం అవుతున్నారన్న సంగతి మర్చిపోకండి. అలా కలిసేటప్పుడు మానం, మానచ్ఛాదన అంటే ఏంటనుకుంటున్నారు? స్త్రీలకు ఉండవలసిన పవిత్రమైన మానాన్ని వాళ్ళు చాలా అవిధేయతా స్థితిలోనికి పోయి ఇదిగోండి ఇలాంటి దుర్గతిలోనికి పోతున్నారు. ఈ రోజున సమాజంలో ఉన్న దుష్ట ప్రభావం, సమాజంలో ఉన్న దారుణమైన పరిస్థితులు ఏమండి, కనుక ఇలాంటి వాటికి వాళ్ళు లోనవుతున్నారు. అందుకు దేవుడు ఆ రోజే హెచ్చరించాడు. ఎప్పుడు? ఇశ్రాయేలీల మధ్య 2000 సంవత్సరాలకు పూర్వం ఇశ్రాయేలీలతో చెప్పిన మాట, ధర్మశాస్త్రంలో దేవుడు రాయించిన మాట. అదే 20 అధ్యాయం 21 చూడండి, అదే లేవీయకాండంలో దేవుడు వారికి ఇచ్చిన విధులు ఇవన్నీ. లేవీయకాండం 20 అధ్యాయం 21లో
ఒకడు తన సహోదరుని భార్యను చేర్చుకుని యెడల
ఒకడు తన సహోదరుని భార్యను చేర్చుకుని ఎడల అది హేయం.
అది హేయము.
అంటే దేవుని దృష్టిలో ఏంటది? హేయం, అసహ్యమైన పని. ఇంకా
వాడు తన సహోదరుని మానాచ్ఛాదమును తీసెను.
వాడు తన సహోదరుని మానాచ్ఛాదన తీశారంటే నీ అన్న మానాన్ని నువ్వు దెబ్బతీస్తున్నావు. మీ అన్న మానం ఎవరిలో ఉంది? ఆమెలో ఉంది. ఆమెలో మానం ఉంది. ఆ మానాన్ని నువ్వేం చేస్తున్నావంటే ఛేదిస్తున్నావు. ఆ మానాన్ని నువ్వు కళంకపరుస్తున్నావు అనేది దేవుడు ఉద్దేశం ఇక్కడ. బాప్తిస్మిచ్చి యోహాను గారు ఎవరిని ఆయన ఖండించారో తెలిసే విషయంలో ఎవరిని ఖండించారు? నూతన నిబంధనలో బాప్తిస్మిచ్చి యోహాను గారు యేసుప్రభు వారికి బాప్తిసం ఇచ్చారే, ఆయన ఎవరిని గురించి అన్నారు చూడండి. హేరోదు గురించి మాట్లాడుతూ మార్కు సువార్త 6వ అధ్యాయం 17వ వచనం చూడండి. మార్కు సువార్త 6వ అధ్యాయం 17వ వచనం, అక్కడ ఏమంటున్నాడు?
హేరోదు తన సహోదరుడు
హేరోదు తన సహోదరుడగు
ఫిలిప్పు భార్య అయిన హేరోదియను
ఫిలిప్పు భార్య అయిన హేరోదియను, అంటే నీ తమ్ముడు భార్య దొరికిందా, నీ అన్న భార్య దొరికిందా? ప్రపంచంలో ఆడోళ్ళు లేరా నీకు? కనుక నీ సహోదరుని భార్యను హేరోదిని పెండ్లు చేసుకున్నావే,
పెండ్లి చేసుకున్న నీ సహోదరుని భార్యను చేర్చుకొనుట
నీ సహోదరుని భార్యను చేర్చుకొనుట న్యాయం కాదంటే ఏ ధర్మాన్ని బట్టి మాట్లాడి?
నీకు న్యాయము కాదని హేరోదుతో చెప్పెను.
ఇదిగో లేవీయకాండంలో ఆయన చదువుకున్న ధర్మం అండి. ఆయన చదువుకున్న ధర్మాన్ని బట్టి ఆయన హెచ్చరిస్తున్నాడు, ఇది తప్పు, నీ సహోదరుని భార్య నువ్వు కూడకూడదు, నీ సహోదరుని భార్యతో నువ్వు అక్రమ సంబంధం పెట్టుకోకూడదు, ఇది దేవుడికి హేయమైనది, అసహ్యమైనది. కనుక నాన్న దేవుడు ఇలాంటి వాటిని అంగీకరించడు. ఇక నీ విషయంలో ఇతను రెండింటి మధ్య నలిగిపోతున్నాడు. ఒక పక్కేమో పెంచిన తమ్ముడు, మరొక పక్కేమో తాళి కట్టిన భార్య. ఎవరిని వదులుకోవాలి? <laughs> అసలు వాళ్ళలో భక్తి ఉందా? వాళ్ళు నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళేనా? ఏమండి, భర్త కళ్ళలో పడిన తరువాత కూడా భార్య ఎంత ఘాతుకానికి ఒడికడుతుందంటే ఏమనాలి చెప్పండి ఆవిడ్ని? చచ్చిపోతానంటుందా? ఆడవాళ్ళు చెప్పే ఒక పనికిరాని మాట ఏంటంటే, తప్పుకు దొరికారనుకో నేను చచ్చిపోతాను. ఏంటి బెదిరించడానిక? చావమని చెప్పాలి అలాంటి వాళ్ళని. ఎందుకంటే వాళ్ళు బతికుండి ఉపయోగం లేదు.
బ్రతికుండి కళంకాన్ని ఏర్పరచడమే తప్ప, ఎందుకంటే వాళ్ళు చచ్చినా పాతాళానికి పోతారు, ఎప్పుడో చచ్చేదేదో త్వరగా ప్రాణం తీసుకున్నారు అనుకోండి, ముందే నరకానికి పోతారు. నిజంగా చావరండి, చచ్చేదైతే ముందే అంటది. ఆత్మాభిమానం కలిగిన స్త్రీ అయితే నిజంగా అండి పవిత్రురాలు, ఒకరినే నమ్ముకున్న భార్య అయితే భర్త ఒక మాట అంటే సహించలేదండి. నిజం ఉన్నారండి అలాంటి ఆడవాళ్ళు సమాజంలో, ఎందుకు లేరు? ఒక మాట భర్త ఒక మాట అబద్ధపు మాట, లేదంటే ఆమె చెయ్యని మాట కాని మాట ఆమెనన్నా నేను సహించనండి అంటది. అది ఉత్తమురాండ లక్షణం. మాట అన్నా సహించలేని పాతివృత్యం అంటారు దాన్ని, మీరేమైనా పిల్లండి దాన్ని. అలాంటిది ఒక మాట, ఒక అబద్ధపు మాటనే సహించలేని సమాజంలో స్త్రీలు బహు కొద్ది మంది ఉంటారండి, వేళ్ల మీద లెక్క పెట్టుకొని ఉంటారు ఇలాంటి వాళ్ళు. మిగతా వాళ్ళు ఇదిగోండి ఇగో ఇలాంటి బాపతులన్నీ. భర్తని పిలిచాడట, గద్దించాడట, క్షమించాడట. ఎంత గొప్ప మనసు అండి. ఏంటంటే ఇద్దరు, తమ్ముడు సొంతదే, భార్య సొంతదే, ఇద్దరును కాదనుకోలేక మరి దేవుడికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్న వీళ్ళు ఏం చేయాలి చెప్పండి? నాన్న నువ్వేం చేయాలి తెలుసా? వాళ్ళు ఆమెకు దూరంగా ఉండు, ఎందుకంటే శిక్ష పడాలి. దేవుడి నుంచి శిక్ష ఖచ్చితంగా పడుతుంది, ఎందుకంటే దేవుడికే హేయమైన పని. ఇప్పుడు నువ్వే కదా చదివావు. తన బ్రతుకు మార్చుకుంటే సరే సరి, లేదా దేవుడు వేసే శిక్ష పడుతుంది వాళ్ళకి ఇద్దరికి. ఆ శిక్ష నువ్వు కళ్ళారా చూస్తావు, రాసి పెట్టుకో. వాళ్ళలో మార్పు జరిగిందా క్షమించబడతారు, వాళ్ళలో మార్పు జరిగిందా క్షమించబడతారు. ఎందుకంటే నువ్వెందుకు కళంకితుడు కావాలి? కళ్ళ ముందు తాళి కట్టిన నిన్ను భర్తగా పెట్టుకుని కూడా ఎంత ఏమండి దారుణమైన పరిస్థితికి భార్య దిగజారింది అంటే బైబిల్లో ఏం చెప్పారు తెలుసా? ఒక భార్యతో భర్త ఎప్పుడు కాపురం చేయాలో తెలుసా? ఆమె వేరొకరిని ఎరుగనంత వరకు. రూల్, బైబిల్ రూల్ ఏంటో తెలుసా? వ్యభిచార కారణము తప్ప ఆమెను విడనాడు వాడు అన్నాడంటే భార్యను ఒక భర్త ఎప్పుడు విడిచిపెట్టవచ్చో తెలుసా? రైట్ ఎప్పుడు ఇచ్చాడో తెలుసా భర్తకి? ఆమె మరొకటి దగ్గరకు పోతే you are free, వదిలేయి దాని దరిద్రానికి, వదిలేయి, వెళ్ళొద్దు ఆవిడ దగ్గరికి, నువ్వు వెళ్ళొద్దు. మరి పిల్లలు బాధ్యతలు ఇవన్నీ కష్టాలు కదండి, మరి ఏం చేస్తారు? పిల్లలకి అన్నాడు, తల్లికేమో పిల్లల మీద ఉంటుంది, లేదా పిల్లలకేమో తల్లి మీద ఉంటుంది. ఎక్కడ తల్లిని కాదనుకుంటే పిల్లలేమైపోతారని వీళ్ళు భవిష్యత్తు కోసం ఆలోచించి ఎన్నో మానసికమైన స్ట్రగుల్. ఏమండి ఇది మగాళ్ళు జరుగుతుంది, అలాంటిది ఆడవాళ్ళలో కూడా జరిగే సందర్భాలు చాలా ఉన్నాయి. అలాంటప్పుడు వాళ్ళు ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి? బైబిల్ అయితే ఏముందో తెలుసా? వ్యభిచార కారణమును తప్ప తన భార్యను విడనాడకూడదు. అంటే మరి వ్యభిచార నేర కారణాన్ని అయితే వదిలేయచ్చా? మరి వదిలేచ్చాను కదా దాని అర్థం. కానీ పెద్ద మనసుతో క్రైస్తవుడు కాబట్టి నువ్వు క్షమించావు, నువ్వు ఉత్తముడివి. ఏమండి, సహజంగా భర్తలు తప్పు చేస్తుంటే చూచి ఓర్చుకునే భార్యలు ఉంటారండి. ఎందుకంటే భార్యలు ఆడది అనగానే సహించడానికి ఏమండి, సహనానికి మరో పేరు స్త్రీమూర్తి. చాలా ఆడోళ్ళు, ఎందుకంటే మగాళ్ళలో కూడా అంత ఉండదండి. మగవాళ్ళు చాలా ఏంటంటే అహంకారులు, లేదంటే మగవాళ్ళు చాలా ఏమంటారు దాన్ని, ఎదుటి వాళ్ళ మీద డామినేట్ చేసేటట్లుగానే ఉంటారు. కానీ సహనంలో అయితే మాత్రం ఖచ్చితంగా ఆడవాళ్ళకున్న సహనం మగవాళ్ళలో ఉండదు. పేషెన్స్ అంటారు దాన్ని, వాళ్ళకున్న ఓర్పు, ఓపిక. అలాంటిది ఒక భర్తగా నువ్వు ఓర్చుకుంటున్నావంటే, ఏనానా నువ్వు భర్తగా ఓర్చుకుంటున్నావంటే నిన్నేమనాలి? నువ్వు చాలా గొప్పవాడివి. అలాగని ఇప్పుడు నువ్వు ఓర్చుకున్నందుకు మార్పు ఏమైనా వచ్చింది. అదే అంటున్నాను, క్షమ ఎప్పుడు తెలుసా? తప్పు చేసింది. యేసుప్రభు వ్యభిచారం వద్ద పట్టబడిన స్త్రీని తీసుకొచ్చారు. యేసుప్రభు ఎలాంటి తీర్పు ఇచ్చాడు? సరే అమ్మా తప్పు చేసా ఓకే, ఎందుకంటే చేయిచుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఆమె తప్పు చేయలేదని కాదు, యేసుప్రభుకు తెలుసు ఆమె తప్పు చేసిందని. కానీ యేసుప్రభు చివరిగా చెప్పిన మాట ఏంటో తెలుసా? అమ్మ ఇక పాపం చేయకు తల్లి, వెళ్ళిపో. నువ్వు కంటిన్యూ అంటే నా క్షమ నీకు ఎప్పుడు దొరుకుతుందో తెలుసా? నువ్వు ఎప్పుడు క్షమించబడతావు అంటే నీ తప్పును వదులుకున్నప్పుడే నీ క్షమ. తప్పును వదులుకోకుండా అదే తప్పును కంటిన్యూ చేస్తున్నాడు, వాళ్ళ క్షమ ఏంటండి? నువ్వు ఇలా క్షమించుకుంటూ పోయావు అనుకో, ఆవిడ అలా తిరుక్కుంటూ పోతుంది. ఆడు కట్టుకున్న వాడి భార్యకి అన్యాయం చేస్తున్నాడు, చివరికి నీకు అన్యాయం చేస్తున్నాడు అన్నగా. కనుక ఈ కఠినమైన నిర్ణయాలు, అలాంటప్పుడు కుటుంబ సమస్యలు రాక తప్పవు. అందుకే దేవుడు అన్నాడు, పెళ్ళైన వారికి ఏం శ్రమలు కలుగుతాయని చెప్పాడు తెలుసా? చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయంలో ఏమన్నాడు చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయం 28వ వచనం. 7వ అధ్యాయం 28వ వచనం, నీవు పెండ్లు చేసుకును పాపము లేదు, కన్యక పెండ్లు చేసుకును ఆమెకు పాపము లేదు.
అయినను నీవు పెండ్లి చేసుకున్న పాపము లేదు.
అయితే అట్టి వారికి శరీర సంబంధమైన శ్రమలు కలుగును, ఇవి మీకు కలుగకుండవలనని కోరుకొనుచున్నాను. పెళ్లి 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 పెళ్లి, చాలా మంది మొత్తుతుంటారు, పెళ్ళో పెళ్ళో పెళ్ళో. దేనికి పెళ్ళి? అంటే పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ పవిత్రులు, పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ అక్రమకారులు అనుకున్నారా? ఈ నీచమైన ఈ ఈ మనస్సును వదిలేయండి. ఏదో అక్కడికి ఏదో పెళ్ళైన వాళ్ళందరూ ఉత్తములు, పెళ్లి కాని వాళ్ళందరూ కూడా ఏమంటారు దాన్ని, దుష్టులు, చెడ్డవాళ్ళు, వ్యభిచారులు అన్నట్టు కాదు. మనసే చెడిపోతున్నప్పుడు ఏం పెళ్ళైన వాళ్ళకి మనసు చెడిపోదా? బయటికి చెప్పుకోరు అంతే. మానసికంగా ఎంతమందిని ఊహల్లోకి తెచ్చుకొని పాపం చేస్తున్నారు? అంటే మూడు ముళ్ళు ఏం చేసుకొని మనసులోకి ఎవరినైనా తెచ్చుకొని ఏదైనా పాపం చేయొచ్చా? అప్పుడు వాళ్ళు ఉత్తములా? ఎందుకంటే అదిగోండి తాళి ఉంది కదండి, కాళ్ళకి మెట్లు ఉన్నాయి కాబట్టి. పవిత్రత అనేది తాళి బట్టి మెట్టెలు బట్టి కాదు, నీ క్యారెక్టర్, నీ గుణం. లోక తీర్పులు వదిలేయండి, లోకానికి ఏం తెలుసు? దిక్కుమాల జ్ఞానం, లోక మర్యాదల లోకానికి తెలిసి తప్పించి దేవుడి యొక్క మనస్సులో నుంచి ఆలోచిస్తే ఫ్యాక్ట్లు బయటపడతాయి. ఇదిగో ఇవే నిజాలు.
దేవుడు ఒక మనిషిని నేరస్తుడుగా నేరస్తురాలుగా గుర్తించింది ఇక్కడ క్రియలను బట్టి కాదు. క్రియలు జరగకపోయినా అందరూ ఉత్తములా? తప్పు చేయడానికి అవకాశం లేకుండా తప్పు చేయనుడు అందరూ గొప్పోళ్ళా? కాదు. ఇక్కడ పొరపాటు చేయని వాడే ఉత్తముడు, ఉత్తమురాలు. అలాంటప్పుడు ఇక్కడ ఏమన్నాడు పౌలు గారు? ఏం సలహా ఇస్తున్నాడు? కన్యక పెండ్లి చేసుకుని ఆమెకు పాపము లేదు, అట్టి వారికి శరీర సంబంధమైన శ్రమలు.
అట్టివారు.
పెళ్లిలోనికి వెళ్ళారా, పెళ్లి జోలికి వెళ్ళారా, కష్టాలు అంతే కదా. ఏమండి, చాలామంది ఏంటి, నా భార్య అప్సరసలాగా ఉండాలని అనుకుంటారా? అప్పుడు అప్సరసలాగా ఉంటే ఈగలన్నీ ఆవిడ చుట్టూ తిరుగుతుంటాయి. అప్పుడు నువ్వు తోలుకోవడానికే సరిపోద్ది అప్సరసను కోరుకున్నందుకు. ఏంటి కనుక అలాంటి దౌర్భాగ్యమైన నీచమైన కోరికలు వద్దు. నా భర్త అంటే నవమన్మధుడులా ఉండి అద్భుతమైన మీసకట్టు, అద్భుతమైన హెయిర్ స్టైల్, ఇలాగ చాలామంది ఇలాంటి ఊహలు ఊహించుకుంటుంటండి. నా కలరా రాజు ఎలా ఉండాలంటే అప్పుడు చాలామంది రాండ్లు ఉంటారు రాజు వెనకాతల, నువ్వు పాకిదానికి తిరగడం వెనకాతల. అలాంటి కోరికలు కోరుకోకండి. క్యారెక్టర్, గుణం, దాన్ని చూసి ఎంపిక చేసుకోండి. ఆ గుణాన్ని బట్టి వాళ్ళు అందంగా ఉన్నారా అసహ్యంగా ఉన్నారా అనేది కాదు. అలాగని అందగాళ్ళందరూ చెడ్డోళ్ళు, అసహ్యంగా ఉన్న వాళ్ళందరూ గొప్పోళ్ళు అని కూడా కాదు సుమా, ఇలా రాంగ్ అనుకోకండి. గుణం అనేది వాళ్ళ అందాన్ని బట్టి, ముఖ కవలికను బట్టి ఉండదు, వాళ్ళ ప్రవర్తన. అందుకని క్యారెక్టర్ చూడండి, వాళ్ళ స్వభావం అబ్జర్వ్ చేయండి. ఎలాంటి వాళ్ళు వీళ్ళు, అందరూ ఉన్నప్పుడు ఎలా ఉన్నాడు, అందరూ లేనప్పుడు ఎలా ఉంటున్నాడు, అందరూ ఉన్నప్పుడు ఈవిడ ఎలా ఉంటుంది, అందరూ ఎవరు లేనప్పుడు ఈవిడ ఎలా నటిస్తుంది, ఇవన్నీ తెలుసుకోవాలి. ఊరకనే పెళ్ళి అనగానే తొందరగా ఎక్కడ అమ్మాయి చెప్పండి తాళి కట్టేసింది తాళి కట్టేసింది కంగారు పడి కట్టావో అయిపోయింది అనమాట నీ బ్రతుకు. పౌలు గారు చెప్తున్నారు, నేనన్నది కాదు. ఏమంటున్నాడు ఆయన? అట్టి వారికి శరీర సంబంధమైన శ్రమలు అంటే ఇది కూడా ఒక శ్రమే. ఏరుకోరి ఏరుకోరి ఇలాంటి వ్యక్తిత్వం కలిగిన స్త్రీని చేసుకున్నా అంటే అసలు నిజంగా ఒక స్త్రీమూర్తి. ఆడవాళ్ళు పవిత్రతకు చిహ్నానికి గుర్తయినప్పుడు ఏమండి ఇంకొకళ్ళతో ఒక తప్పుడు స్వభావంతో చూడాలి అనుకోవడానికి కూడా భయపడతారండి చాలామంది ఆడవాళ్ళు. అసలు చూడలేమండి మేము, అలా చూడలేమండి అంటారు. అలాంటిది ఒకే ఇంట్లో ఉంటూ సహజంగా మన దగ్గర ఉన్న ధర్మ ప్రకారంగా మన రాష్ట్రంలో మన దేశంలో ఎప్పుడూ కూడా వదిన అనగానే ఆమె తల్లితో సమానం అంతే కదండి. తమ్ముడు అన్న భార్యను ఎలా చూస్తారండి? తల్లి, అమ్మ. మరి అమ్మతో నువ్వు ఎలా పోవాలనుకుంటున్నావు? అమ్మతో నువ్వు ఎలా కలవాలనుకో? నీకైతే బుద్ధి లేదు. ఏమంటే మగాడు, ఏమంటే వాడు ఒక వీధి కుక్కలాటోడు. మరి ఈవిడికైతే ఈవిడ బుద్ధి ఏమైంది చెప్పండి? ఏమంటే ఇలాంటి వాళ్ళు ఉండరు అనుకుంటున్నారా? అదిగోండి ప్రత్యక్ష సాక్షి, ఆయన బాధపడుతున్నాడు పాపం, ఏం చేయాలో తెలియక చంపుకుంటే. నిజంగా చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటారు ఇలాగే. బయటోళ్ళు అయితే క్రైస్తవుడు కదా, అటు క్షమిస్తున్నాడు, ఇటు చావకుండా తను కాపాడుకుంటున్నాడు, దుఃఖాన్ని దిగమింగుతున్నాడు. కళ్ళ ముందు ఇలా జరుగుతుంటే ఎవరు చూసి సహిస్తారండి? అందుకే దీనికి ఇప్పుడు ఏదో కావాలి, ఇప్పుడు నాకు అర్జెంటుగా మీరైతే బైబిల్ సంబంధించి సమాధానం చెప్తారని ఆశతో అడుగుతున్నాడు పాపం.
కనుక ఇలాంటి వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. శ్రమలు కలుగుతాయి. పెళ్ళి అంటే ఏంటనుకున్నారు? చాలా ప్రమాదం. ఎందుకంటే అందరికీ మంచోళ్ళు దొరకరు. ఎంపిక నువ్వు ప్రారంభంలో చక్కగా ఎంచుకుంటే నువ్వు బతుకు బాగుంటుంది, లేదా ఇదిగోండి ఇలాగే ఉంటుంది. కనుక ఇక్కడ దేవుడన్న మాటలను బట్టి మనం ఆలోచిస్తే యేసు ప్రభు వారి దగ్గర అన్న మాట ఒకసారి మనం చూద్దాం. ఏనానా మత్తయి సువార్త 19వ అధ్యాయం, మత్తయి సువార్త 19వ అధ్యాయం 9వ వచనం చూడు. మత్తయి సువార్త 19వ అధ్యాయం 9వ వచనం, యేసు ప్రభు మాట్లాడుతున్న మాటలు ఇవి. ప్రభువారు ఏమని మాట్లాడుతున్నారు? వ్యభిచారము నిమిత్తమే తప్ప తన భార్యను విడనాడి మరి ఒకతను పెండ్లు చేసుకునేవాడు వ్యభిచారం చేయుచున్నాడు. నీ భార్య ఉత్తమరాలయ్యుండి ఇంట్లో మంచిదయ్యుండి ఉన్నప్పుడు ఆవిడని వదిలేసి నువ్వు ఇంకో దగ్గర ఎందుకు పోతున్నావు? మంచిది కదా. కనుక ఇక్కడ ఏమంటున్నాడు? వ్యభిచారము నిమిత్తమే తప్ప తన భార్యను విడనాడి మరి ఒకతను పెండ్లి చేసుకున్నాడు వ్యభిచారము చేయుచున్నాడు. నీవు విడనాడబడిన దానిని పెండ్లి చేసుకున్నవాడు వ్యభిచారము చేసి ఉన్నాడని మీతో చెప్పుచున్న వారితో అని యేసుప్రభు అంటున్నాడు ఈ మాట. అంటే ఏ కారణం నిమిత్తం వదిలేయొచ్చు? ఏసన్నమాట ఏ కారణం చేత వదిలేయొచ్చు? వ్యభిచారము నిమిత్తమే తప్ప అంటున్నాడు. అంటే ఏదైతే ఒక పురుషునికి మానం, ఒక పురుషునికి సొంతం, అంతేనా? ఒక భార్య ఒక పురుషునికి ఆస్తి, సొంతం, సొత్తు. ఎందుకంటే ఆమెలో ఉన్నది పవిత్రత, మానం. ఆ మానాన్ని కనిపించే వాళ్ళందరికీ ఇస్తుంటే అది ఎంత దౌర్భాగ్యం. అది ఇంట్లో కళ్ళ ముందున్న మనుషులకే నువ్వు ఇలా చేస్తుంటే అది ఎంత దారుణం. కనుక అది దేవునికి హేయమైన పని. కనుక ఏ కారణం లేకుండా వదిలేకు. ఊరకనే నిన్ను వదిలేస్తున్నాను పో అంటే దేనికి? ఊరకనే ఎందుకు వదిలేస్తున్నాను నీ భార్యని? ఏం తప్పు చేసిందని వదిలేస్తాను? తిట్టిందండి, తప్పు. తిట్టినందుకో లేదని పప్పు గుత్తుతో కొట్టినందుకో, వీటి కారణాల చేత భార్యలను వదిలేయకూడదు భర్తలు. అలాగే భార్యలను వదిలేయకూడదు భర్తలు, భర్తలను వదిలేయకూడదు భార్యలు. వ్యభిచార కారణము తప్ప అన్నాడు. కనుక నీ కళ్ళెదురుగా రెడ్ హ్యాండెడ్గా దొరికిందిగా, అలాంటి దాని జోలికి పోకుండా దూరంగా పెట్టేయి. శిక్ష అనుభవిస్తుంది. ఎంతకాలం చూస్తారు ఎవడైనా? ఏ ఆయన కూడా భార్య ఉందిగా, ఆయన కూడా భార్య ఉందిగా, <laughs> ఉండనిస్తుందా? మగవాడు అవసరం కోరిక తీరినంత వరకు వెనక పడతాడు, కోరిక తీరిన తర్వాత పో అంటాడు. ఎందుకంటే నేను తాళికట్టిన భార్య ఉంది, నేను తాళికట్టిన భార్య ఉంది, లీగల్ వైఫ్, నాకు పుట్టిన పిల్లలు ఉన్నారు. ఏదో నువ్వు ఊరకనే నాకేదో స్టెఫెన్ వీల్లాగా పనిచేస్తున్నావు కాబట్టి నిన్ను వాడుకుంటున్నానని దౌర్భాగ్యమైన ఏమండి నీచమైన కార్యక్రమాల్లో ఇలాంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి నాన్న, నువ్వు నిజంగా, ఎందుకంటే అలాగని నువ్వు విడిచిపెట్టి అన్యాయం పిల్లల వల్ల అయితే నువ్వు చేయలేవు, కనుక ఏం చేయలేవు, దూరంగా ఉండు, ముట్టొద్దామని. ఎందుకంటే కళంకితురాలు అయిపోయింది. ఎప్పుడైతే నీ సొత్తైన నీ మానచ్ఛాదాన్ని తీసిందో ఆమె దగ్గర నువ్వు ఎలాగలుగుతావు? నువ్వు వేసే శిక్ష ఏంటంటే లైఫ్ లాంగ్ ఇక నిన్ను నేను ముట్టను, తప్పదు. మరి మరి నా సంగతి ఏంటంటే నువ్వు చేసుకున్నావు పెళ్ళి, ఎంపిక విషయంలో. ఎందుకంటే దేవుడు కిందన కూడా చెప్పాడు, విడనాడబడిందా అనేది పెళ్లి చేసుకోవచ్చు అంటే చేసుకున్నాడు తప్పే. నువ్వు బ్రతుకున్నంత కాలం లేదా ఆమె బ్రతుకున్నంత వరకు ఆమె నీకు భార్యే. తాళి కట్టావుగా, పిల్లల్ని కన్నావుగా, మరి తప్పు చేసింది కాబట్టి నేను వదిలేశాను కాబట్టి అంటే వెంటనే దూరంగా వెళ్ళిపోయింది కాబట్టి నేను ఇంకోళ్ళు పెళ్లి చేసుకుంటాను చట్ట ప్రకారంగా అనేసి అంటే ఈ చట్టం అనుమతిస్తుందేమో, ఓకే, మానవ చట్టాలు అనుమతిస్తాయి, కానీ దేవుని చట్టం అనుమతించదు. భర్త బ్రతికి ఉన్నంత వరకే బద్దురాలు. ఆడు చెడ్డోడైనా మంచోడైనా బతుకున్నాడుగా, ఆడు చచ్చాడనుకో నీకు నచ్చిన వాళ్ళతో పో. బ్రతుకున్నప్పుడు అది చెడ్డదైనా మంచిదైనా ఉండాలి, విడిచిపెట్టకూడదు. ఇది దేవుడు నియమించిన ధర్మం, ఇది ప్రపంచ ధర్మాలకు మించిన ధర్మం. పెద్ద మనసుతో నువ్వు క్షమించో, పెద్ద మనసుతో నువ్వు ఆదరించో, మార్పు వచ్చిందా? అందుకే అంటున్నాను, క్షమ ఎప్పుడూ తెలుసా మార్పు. యేసుప్రభు అన్నాడు, అమ్మా ఇక తప్పు చెయ్యకమ్మా. మరి ఈమె నువ్వు క్షమించావు, క్షమించిన తర్వాత నిన్ను భయపెడుతుంది ఏమని, నేను చచ్చిపోతాను. అరిచే కుక్క కరవదు అన్నట్టుగా చస్తానని ఎప్పుడూ చావరు. ఎందుకంటే చావాలని నిర్ణయం తీసుకుని నీతో ఎందుకు చెప్తారు చచ్చిపోతానని? ఎవ్వరికి మూడో కంటికి తెలియకుండా టక్మని చచ్చిపోతారు. దండారేసి చాటింపేస్తున్నారంటే ఏంటి, అదిగో నేను చచ్చిపోతాను చూడండి, నిన్ను భయపెట్టడానికి ఆడే పెద్ద గేమ్, నాటకం ఇది. అందులో ఎలాంటి సమాజం ఎలాగుందంటే మగోళ్ళు మాటలు నమ్మరండి. సమాజం ఎంత వీక్ అంటే ఒక ఆడోడు ఏమండి మా ఆవిడ కొట్టేసిందంటే పావయ్యా అంటారు. అదే ఆడది రోడ్డు మీద ఏమండి మా ఆయన కొట్టేశారంటే ఎవరమ్మ కొట్టేశారు, పద పోలీస్ స్టేషన్ అంటారు. కాబట్టి మనుషులు సమాజంలో చట్టాలు, వ్యక్తిత్వాలు చాలా రకాలుగా ఉన్నాయి. మగోడు బట్టలు చింపుకుని వెళ్ళి ఏమండి మా ఆవిడ కొట్టేసిందంటే నవ్వుతారు. అదే ఆడది జాకెట్ చింపుకుని వెళ్ళింది అనుకోండి స్టేషన్కి, ఒరే ఎవడన్నా తీసుకొచ్చాడు అంటారు. అంతే, వెనక ముందు ఆలోచించారు, ముందు లోపలేసే ఉన్నదండి. ఇలాంటి పరిస్థితులు ఉన్నారండి, ఇలాంటి మనుష్యులు కూడా ఉన్నారండి. ఏం చేస్తాం మరి? <laughs> లోకం తీరది. నీలో నిజమున్నా నమ్మరు. ఎందుకంటే చెప్పింది ఆడది, సాక్ష్యం చెప్పింది ఎవరనుకున్నావు? జగన్మాత. చెప్పినప్పుడు ఆవిడ నమ్ముతారు. కానీ నువ్వెంత గొప్పవాడు, ఏమండి నిజమండి బాబు, మీరు తేల్చండి అంటే ఇవన్నీ కోర్టులో తేల్చుకోండి, ముందు కేసు కట్టి లోపలేసేస్తాం ముందు. ఇది ఎక్కడ ధర్మం, ఇది ఎక్కడ న్యాయం? అసలు పూర్తిగా నువ్వు చేసిన నేరం ప్రూవ్ అవ్వకుండా ఎవడండి జైల్లో పంపడానికి? ఈ చట్టాలు ఎందుకంటే ఎలా ఉన్నాయి?
శిక్ష ఎప్పుడు వేయాలి? శిక్ష ఎప్పుడు వేయాలి? నువ్వు నేరస్తుడువో కాదని న్యాయస్థానంలో సాక్ష్యాధారాలతో తేలిన తరువాత కదా. మరి ముందెందుకు జైలుకు పంపుతున్నావు? ఏం రైట్ ఉంది నీకు? అడుగుతున్నానండి, ఒక పౌరుడిగా, భారత పౌరుడిగా అడుగుతున్నానండి, ఏ రైట్ ఉంది నీకు? ముందెందుకు ఇలా తగలడ్డావు? ఎవరు రాశారు ఈ విధానం? సరి చేసుకోవాలి. రాజ్యాంగాలను సరి చేసుకున్నారు, చట్టాలను సవరించుకున్నారు. ప్రూఫ్ అయినంత వరకు, నేరం ఆరోపించబడినంత మాత్రం నేరస్తులు కారెవరు. నేరం నిరూపించబడిన తరువాత కోర్టు తీర్పిచ్చిందా ఇతను నేరస్తుడని, అప్పుడు నువ్వు చెప్పు. ఏమి జరగకుండా, ఏమి చేయకుండా, ఏం తెలుసని ఎవరో ఒక దిక్కుమాలిన సాక్ష్యం చెప్పగానే, ఎక్కడ సాక్ష్యం? బోన్లో కాదు, పోలీస్ స్టేషన్లో సాక్ష్యం చెప్తారు ముందేమని, ఏమండి నన్ను ఏదో చేస్తారండి అని. కాబట్టి నాన్న, దేవుని చట్ట ప్రకారంగా అయితే అలాంటి నీచురాలు, దౌర్భాగ్యురాలు దగ్గరకు వెళ్ళకు, ముట్టొద్దో. ఎందుకంటే కళంకితురాలు, నీ మానచ్ఛేదాన్ని తీసింది, హేయమైన పని చేసింది. మార్చుకుందా గమనించు. నువ్వు క్షమించడం తప్పని నేను అన్ను, తన బ్రతుకు మార్చుకొని ఉండి తప్పు అయిపోయింది. ఇక మీదట ఎప్పుడూ వాడు నా కుమారుడు లాంటి వాడు, నాకు బుద్ధి కలిగింది, ఇక మీదట మీరే నా దైవం, మీరే నా సర్వం, నా పిల్లల్ని మీకుతోను నేను నమ్మకంగా ఉంటాను అన్నాదా గమనించు. మార్పు జరిగితే క్షమించి మళ్ళా చేరది. లేదు నువ్వు హెచ్చరించినప్పుడు వినటం లేదా, పెట్టేయి, దూరం పెట్టేయి. దేవుడు వేయాల్సిన శిక్ష. <laughs> యెజెబెలు తప్పు చేసినందుకు దేవుడు ఎలాంటి శిక్ష చేశాడో తెలుసా? ఎలాంటి శిక్ష చేశాడో తెలుసా అండి? ప్రకటన గ్రంథంలో అంటాడండి, అబ్బో ఆయన కోపం ఎలాంటిది కాదు. ఇంత కోపం వచ్చింది ఎవరికో కాదు, యేసుప్రభుకి కోపం రానుడు. యేసుప్రభు ఎప్పుడైనా ఎవరినైనా నరికేస్తాను, చంపేస్తాను అన్నాడా చెప్పండి? యేసుప్రభు ఎక్కడైనా ఎవరినైనా నరుకుతా, చంపుతా, పొడుస్తా లేదు, క్షమిస్తా, ప్రేమిస్తా, ఇయే మాటలు విన్నారు. కానీ ఇప్పుడు యేసుప్రభు అన్న ఈ కఠినమైన మాట చూపిస్తాను, నరికేస్తా, చంపేస్తా. చూస్తారా మాట? చూడండి, ప్రకటన గ్రంథంలో 2వ అధ్యాయం 23 చూడండి,
20వ వచనం. దాని పిల్లలను.
22 కూడా చదువుదామండి, 21 కూడా చదువుదామండి. మంచి మాట ఇది, యేసుప్రభు మాటలే, మాట్లాడుతుంది ఎవరో కాదు, యేసుప్రభు వారు మాట్లాడుతున్న మాటలు. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 21, మారు మనస్సు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చాడు. ఎప్పటికైనా నీ ధర్మబద్ధమైన భర్త దగ్గరకు రా, మార్చుకో, మార్చుకుంటే బాగుపడతావు. నేను దానికి సమయం ఇచ్చి తిని, అది తన జారత్వమును విడిచిపెట్టి మారు మనస్సు పొందనొల్లదు. మారట్లేదు అది. ఒక తప్పుకు మరిగింది, ఒక అన్యాయానికి మరిగింది, ఒక చెడుకు స్నేహించింది. అది ఎలా మారుతుంది? ఇంకా అవకాశం ఇవ్వాలి, నువ్వు ఇచ్చావు, కానీ మారిందా? మారలేదు. కనుక ఏం చేస్తాడట? ఇదిగో 22 చూడండి అంటున్నాడు, ఇదిగో నేను దానిని మంచము పట్టించి పట్టిస్తా, జబ్బు రప్పిస్తా దానికి. ఎవడు చూస్తాడు అప్పుడు? ఈ ఒంటిలో వేడున్నప్పుడే ఏదైనా నువ్వు చేసేది, మంచం పడితే మంచాన పడ్డావు అనుకో, ఏ రోగం తినని మంచాన పడ్డావు అనుకో, అప్పుడు ఏమండి పదండి మనం కులు మనాలి తిరగడానికి ఫ్లైట్ టికెట్లు తెచ్చారంటే కులు మనాలి, ఇక్కడ కుళ్ళిపోతున్న మంచం మీద నా కులు మనాలి ఏంటి? వెళ్తారు అప్పుడు చెప్పండి. మీకు ఒంట్లో రోగం వచ్చి మంచాన్ని పెట్టి మూలుగుతుంటే ఇదిగో బిర్యానీతో మంచి 7 రకాల వంటకాలతో గొప్ప భోజనాలు తీసుకొచ్చానంటే తింటారా? నీ భోజనంకి ఒక దండం రా, రోగంతో చేస్తున్నాను ఇక్కడ. దేవుడు వేసే శిక్ష అదే. అదే అంటున్నాడు చూడండి. ఇదిగో 22వ వచనం, నేను దానిని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించువారు దాని క్రియల విషయమే మారు మనస్సు పొందితేనే, ఏమండి, పొందితేనే గాని లేదా వారిని బహుశ్రమల పాలు చేసిన మీ తమ్ముడేనే వేసేస్తాడాన్ని. నువ్వేమనద్దు, ఆవేశంతో నీ తమ్ముడిని కొట్టొద్దు, చెయ్యొద్దు, దేవుడికి అప్పచెప్పంతే. తండ్రి, నేను మంచివాణ్ణి, నీ ధర్మ ప్రకారంగా క్షమించాను, కానీ ధర్మపత్ని నీ అధర్మరాలు అధర్మాన్ని చేస్తుంది, ఏం చేయాలి? అందుకే దేవుడు అన్నాడు, శిక్ష విధించువాడు నేనే, పగ తీర్చుకున్నట్టు నా పని, నేనే ప్రతిఫలమిస్తా, నువ్వే మనకు నాకు అప్పచెప్పాయి. కోర్టులో నా కోర్టులోకి పంపించేదాన్ని, ఈ కోర్టులకు ఎక్కకు, పనికిరాని కోర్టులు ఇవన్నీ. ఏమంటే ఏం చేస్తే తప్పుడు తీర్పులు, లంచాలకు మరిగిపోతుంటారు, తప్పుడు తీర్పులు ఇస్తుంటారు. ఏమండి, కొన్ని అన్ని సందర్భాల్లో కాదు, ఎక్కువ సందర్భాల్లో ఎన్ని అలాంటి తప్పుడు తీర్పులు. ఇందాక చూసారా, సత్యంబాబు కోసం నేను చూపించాను వీడియో. సత్యంబాబు ఏమండి, ఏంటి కోర్టు తీర్పు ఇచ్చేయటం, అప్పటికే 10 సంవత్సరాలు జైలు శిక్ష వేసేయడం, లోపల వేస్తారు పాపం. కానీ తర్వాత సుప్రీంకోర్టు లెవెల్లో వెళ్ళిన తర్వాత అక్కడ వాదించి, అయ్యో ఇతను నిరపరాధ అయ్యో బాబు, ఇతని మీద సాక్ష్యాధారాలన్నీ తప్పుగా నిరూపించబడ్డాను. తర్వాత రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి సత్యంబాబుని విడుదల చేశారు. TV9లో న్యూస్. మరి ముందు ఇచ్చిన తీర్పులు చట్టాలు ఏంటవి? ఏంటి, దేన్ని చూసిరా తీర్పిచ్చావు నువ్వు? దేన్ని చూసి నువ్వు తీర్పిచ్చా? అమాయకుడికి నువ్వు బలేసావు, ఇన్ని సంవత్సరాలు తల్లికి దూరం చేశావు. సత్యం బాబు ఇప్పుడు బయటే ఉన్నాడండి ఆయేషా హత్య కేసులో. కనుక అన్యాయం జరుగుతుందనే కదా, మన కళ్ళ ముందు జరుగుతున్నాయి కదా, లేని మాట కాని మాట ఎక్కడ మనం అంటున్నాం? కనుక ఎక్కడైనా ఒకవేళ నీకు అన్యాయం జరగచ్చేమో కానీ దేవుని చట్టంలో, దేవుని న్యాయస్థానంలో నీకు మేలు న్యాయం జరుగుతుంది. ఏంటా న్యాయం? వేస్తాను, దాన్ని వేస్తాను, వాణ్ణి వేస్తాను అన్నాడు చూడండి. దేవుడు ఎవరిని విడిచిపెట్టాడట. 22 చాలు, మళ్ళా చదువుతాం మాట. నేను దానిని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించు వారును దాని క్రియల విషయమే మారు మనసు పొందితేనే గాని వారిని బహుశ్రమల పాలు చేసేదను, దాని పిల్లలను నిశ్చయముగా చంపెదను. ఎవరు చంపేస్తారట? చంపేదను అంటే ఎవరన్నారు ఈ మాట చంపేదనని? యేసుప్రభు. యేసుప్రభు చంపుతాడా? శిక్ష విధించేవాడు ఎవడు? ఒకరోజు రక్షించిన యేసుప్రభువే, ప్రేమించి క్షమించిన యేసుప్రభువే చంపేస్తాడు నిన్ను. అప్పుడప్పుడు అంట, ఏ ఎక్కువ మాట్లాడదు చంపేస్తాను నిన్ను. యేసుప్రభు అన్నాడు. ఈయన ఊరకనే అండవు, మనోడు అంటాడంతే చంపేస్తానంటాడు కానీ చంపడు. కానీ యేసుప్రభు అన్నాడంటే ఖచ్చితంగా చంపేస్తాడు, నో డౌట్.
మంచం పట్టించి కుళ్ళు కుళ్ళు చంపేస్తాడు. మరి దేవుడు ఎలా ఉంటుందండి ఆ పరిస్థితి, ఎలా ఉంటుందండి? కనుక నాన్న, ఒక సోదరుడుగా ప్రకాష్, నీ బాధ చూసి నాకు చాలా బాధగా ఉందయ్యా. బట్ నువ్వేం బాధపడద్దు, నీ వెనక నీ తండ్రి ఉన్నాడు, న్యాయమూర్తున్నాడు. Leave to him. దేవుడికి విడిచిపెట్టే, ఆ నీచురాలను దూరంగా పెట్టు. మారు మనసు పొందిందా సరే సరే, లేదంటే మంచం పట్టించేస్తాడు. రాసుకో బైబిల్ ఇది. ఆమె తన యొక్క నిజంగా ఆమె చేస్తుంది అదే విధానమైన తప్పు అయితే అది దేవుని దృష్టిలో అన్యాయం గనుక దానికి తగిన శిక్ష దేవుడు వేస్తాడు. నీ కళ్ళతో నువ్వు చూస్తావు. ఓకే, God bless you. జాగ్రత్త, నువ్వేం కంగారు పడి ఏం చేసుకోవద్దు. వాక్యం విను, బలవంతుడిగా ఉండు, నీ పిల్లల్ని దేవుళ్ళు పెంచు. ఓకేనా?